ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన కేసులో విష్ణుప్రియ, రీతూ చౌదరిని పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. విష్ణుప్రియను పది గంటలు, రీతూ చౌదరిని ఆరు గంటల పాటు విచారించారు. తొలుత ఇద్దరిని వేరువేరుగా, ఆ తర్వాత కలిపి ప్రశ్నించారు. బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేయాలని ఎవరు సంప్రదించారు, ఎంత పారితోషికం ఇచ్చారు అనే కోణంలో విచారించి సమాధానాలు రాబట్టినట్లు తెలుస్తోంది. సినీ ప్రముఖులపైన కేసులు నమోదైన నేపథ్యంలో న్యాయ సలహా తీసుకుని ముందుకెళ్లాలని యోచిస్తున్నారు. నిషేధిత బెట్టింగ్ యాప్స్ ప్రచారం వ్యవహారంపై పోలీసులు చర్యలు వేగవంతం చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రచారంపై మియాపూర్కు చెందిన వ్యాపారి ఫణీంద్ర శర్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మియాపూర్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇటీవల పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పదకొండు మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసు నమోదైంది. ఎంతో మంది యువత ఆత్మహత్యలు, కుటుంబాల ఆర్థిక పరిస్థితిని అతలాకుతలం చేస్తున్న బెట్టింగ్ యాప్లకు ప్రచారం కల్పించడం చర్చనీయాంశంగా మారిన తరుణంలో సినీ ప్రముఖులపై కేసులు నమోదు కావడంతో మరో మలుపు తీసుకుంది. ప్రముఖ నటులు దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగల్లా, వైకాపా అధికార ప్రతినిధి శ్యామలపై మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పలువురు బుల్లితెర నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు తదితరుల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చారు. క్రిమినల్ కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రాష్ట్రంలో ఆన్లైన్ బెట్టింగ్, గ్యాంబ్లింగ్ వాటికి ప్రచారం కల్పించడం నిషేధం. దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో నిషేధం లేదు. ఈ నేపథ్యంలో బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు ప్రచారం కోసం ప్రముఖులతో ఒప్పందాలు చేసుకున్నప్పుడు పెట్టుకున్న షరతులు కీలకంగా మారుతున్నాయి. ప్రముఖులు చిత్రీకరణకు ముందు ఒప్పందం చేసుకునే సమయంలో రాష్ట్రంలో బెట్టింగ్కు సంబంధించిన ప్రకటనలు ప్రచారం చేయొద్దని, అనుమతి ఉన్న రాష్ట్రాల్లోనే ప్రచారం చేయాలని షరతు విధించి ఉండాలి. అయినా రాష్ట్రంలో ఆయా ప్రకటనలను ప్రసారం, ప్రచారం చేసిన వెబ్సైట్, యాప్ ద్వారా పాపప్ నోటిఫికేషన్ ఇస్తే బెట్టింగ్ యాప్ నిర్వాహకులకు మాత్రమే చర్యలుంటాయి. ఒకవేళ ప్రచారానికి సంబంధించిన ఒప్పందంలో తెలంగాణలో నిషేధం ప్రస్తావన లేకుండా ఎక్కడైనా ప్రసారం చేయొచ్చని ఉంటే ప్రముఖులు, బెట్టింగ్ యాప్ నిర్వాహకులు ఇద్దరి మీద చర్యలు తీసుకుంటారు. రాష్ట్రంలో ప్రముఖులు నటించిన ప్రకటనలను యాప్ నిర్వాహకులు ప్రచారం చేస్తే ఇన్ఫ్లుయెన్సర్లు సొంతంగా వీడియోలు చిత్రీకరించారు. వాటిని నేరుగా తమ సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేసినట్లు పోలీసులు గుర్తించారు. రాష్ట్రంలో ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ యాప్లపై నిషేధం ఉండటం, ఇతర రాష్ట్రాల్లో లేకపోవడం వంటి వైరుధ్యాలతో కొంత సందిగ్ధం ఉందని పోలీసులు తెలిపారు. ఉన్నతాధికారులు, నిపుణుల సలహా మేరకే ప్రముఖులపై చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
సామాజిక మాధ్యమాల్లో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన కేసులో విష్ణుప్రియ, రీతూ చౌదరిని పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. విష్ణుప్రియను దాదాపు పది గంటల పాటు, రీతూ చౌదరిని ఆరు గంటలకు పైగా విచారించారు. తొలుత ఇద్దరినీ వేరువేరుగా, ఆ తర్వాత కలిపి ప్రశ్నించారు. బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేయాలని ఎవరు సంప్రదించారు? ఎంత పారితోషికం ఇచ్చారు? ప్రచారం చేసేందుకు ఒప్పందం ఎప్పుడు, ఎలా జరిగింది? ఏ ఏ సామాజిక మాధ్యమాల వేదికగా ప్రచారం జరిగింది అనే కోణంలో ఎక్కువగా విచారించి సమాధానాలు రాబట్టినట్లు తెలుస్తోంది. బెట్టింగ్ అడ్వర్టైజ్మెంట్లలో మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి స్పందించారు. కొన్ని మెట్రో రైళ్లపై బెట్టింగ్ కు సంబంధించిన వాణిజ్య ప్రకటనలు ఉన్నాయన్న అంశం తన దృష్టికి వచ్చిందన్నారు. ఆ ప్రకటనలను వెంటనే తీసివేయాలని సంబంధిత ఏజెన్సీలను ఆదేశించినట్లు పేర్కొన్నారు.